మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం బయటపడు మార్గం అనే అంశం 14వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
నమ్మకత్వము ద్వారా, నమ్మకముగా జీవించుట ద్వారా మన మీద పడిన నిందల నుంచి, శ్రమల్లో నుంచి మనం బయటికి రాగలం అన్నమాట. ముందుగా మనం ఆది కాండంలో యోసేపుని గురించి ధ్యానించుకుందామండి. యోసేపు ఆదికాండం 39లో మీరు చదివితే దేవుడు అతనితో ఉన్నారు. అతడు పోతీఫర్ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్నాడు. యోసేపుని బట్టి దేవుడు పోతీఫర్ని, ఆయన ఆస్తి పాస్తి అన్నిటినీ కూడా ఆశీర్వదించారు. 11 సంవత్సరాలు పోతీఫర్ ఇంట్లో బానిసగా పనిచేస్తాడు. పోతీఫర్ గమనిస్తాడు, దేవుడు ఇతనిలో ఉన్నారు, ఎంత నమ్మకంగా ఉన్నాడని తాళాలన్నీ ఆయన చేతికి అప్పగిస్తాడు. ఆయన రాజు దగ్గర పనిచేస్తారనమాట, ఫరో రాజు దగ్గర. ఇంకా అంతా కూడా పనివాళ్ళు, పొలము, గొర్రెలు అంతా యోసేపే చూసుకుంటున్నాడు. అయితే ఆయన మీద మరి పోతీఫర్ భార్య కన్ను వేస్తుందండి. కన్ను వేసి ఇంకా పాపం చేయమన్నప్పుడు యోసేపు ఒప్పుకోడు. ఆయనలో దేవుడు ఉన్నాడు కనుక దేవుడు ఉన్నవాళ్ళు పాపానికి ఒప్పుకోరండి. పరిశుద్ధాత్మ దేవుడు పాపం చేయనీయడనమాట. కనుక యోసేపు పాపం చేయడానికి ఒప్పుకోడు. మీరు పాపాన్ని వ్యతిరేకించండి, అది మీ నుంచి పారిపోతుంది. Resist the devil, he'll flee from you. ఆయన ఒప్పుకోడు పాపానికి, కనుక అతన్ని జైల్లో పెట్టి చేస్తుంది అనమాట ఆమె 2 సంవత్సరాలు. కానీ అక్కడ కూడా జైలు అధికారికి మరి యోసేపు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అక్కడ కూడా అధికారాన్ని ఇస్తాడు. తర్వాత రాజుకొచ్చిన కలల్ని వివరించడం ద్వారా యోసేపు ఐగుప్తులో గవర్నర్ అయిపోతాడనమాట. 80 సంవత్సరాలు గవర్నర్గా ఐగుప్తుని పరిపాలిస్తూ కరువు కాలంలో అన్ని దేశాల వాళ్ళకి ధాన్యాన్ని అమ్మి అందరికీ ఒక ఆశీర్వాదకరంగా మారతాడండి. అసలైన ఆశీర్వాదం ఏంటంటే మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా మారడం. To become a blessing to others is our blessing. యేసు ప్రభు అనేకులకు ఆశీర్వాదకరం కదా. అలాగే ఆయన శిష్యులుగా మనం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలి. మన జీవితంలో మనం ఎవరిని కలుసుకున్నా, ఎవరు మనల్ని కలుసుకున్నా మనం వాళ్ళకి బ్లెస్సింగ్గా ఉండాలి. మనం వాళ్ళకి ఇచ్చేవాళ్ళుగా ఉండాలి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి మన కోసం ప్రసాదించాడనమాట. యేసు ప్రభు కూడా అందరికీ ఇచ్చేవాడుగా ఉన్నారు.
చివరికి తన ప్రాణం ఇచ్చేశారు. తనకి లాస్, మనకి బ్లెస్సింగ్ అన్నమాట. అలాగే మనం కూడా క్రైస్తవులు మనం ఎలా ఇవ్వాలంటే మనకి లాస్, అవతల వాళ్ళకి గెయిన్గా ఉండాలన్నమాట, ఆశీర్వాదకరంగా ఉండాలి. యోసేపుకి అలా జరుగుతుంది కదండి. ఈరోజు మనం యాక్చువల్గా ఇది May 1 అండి రికార్డింగ్ అయ్యే రోజు. మరి పునీత జోజప్ప గారు, కార్మికుడైన పునీత జోజప్ప గారి పండుగ చేసుకుంటున్నాం అనమాట. సెయింట్ జోసెఫ్ the worker. ప్రపంచమంతటా కూడా వర్కర్స్ డేని కొనియాడుతూ ఉన్నారు. మరి 1955లో అప్పటి పాపు గారు దీన్ని సెయింట్ జోసెఫ్ పండుగగా కొనియాడడం ప్రారంభించారు, ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఆయన ఎంత నమ్మకంగా ఉన్నాడండి. మరి దేవుడు మరియ తల్లిని అప్పగిస్తారు, కానీ ఆమెను తాకడనమాట. ఒక భర్త పెళ్ళైన తర్వాత భార్యని తాకకుండా ఉండే భర్త మనం యోసేపునే చూస్తాం. పరిశుద్ధ మాత పరిశుద్ధాత్మ ప్రభావంలో గర్భం ధరించారు. ఆమె గర్భంలో మెస్సయ్య ఉన్నాడు. పరిశుద్ధ మాత ఆమెను వివాహం ఆడతారు, ఆమెను కాపాడతారు, తాకకుండా ఉంటారు. దేవుడు చెప్పినట్లుగా ఆమెను పెళ్లి చేసుకుంటారు. మరి జనాభా లెక్కల కొరకు బెత్లెహేం వెళ్తే అక్కడ ఎవరూ ఉండరండి వాళ్ళకి తెలిసిన వాళ్ళు. అందువల్ల పశువుల పాకలో మరి మరియ తల్లి జన్మనిస్తుందన్నమాట. అది దేవుని చిత్తమై ఉంటుంది. అప్పుడు తల్లిని బిడ్డని చూసుకుంటాడు. ఎంత సేవ చేసి ఉంటాడో కదా మరియ తల్లికి. అలాగే బాబుని చూసుకుంటున్నాడు. హేరోదు చంపాలి అనుకున్నప్పుడు తల్లిని బిడ్డని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళిపోమన్నప్పుడు మత్తయి 2:13లో మరి అలాగే దూత చెప్పినట్లుగా, కలలో చెప్పినట్లుగా మరి యోసేపు తల్లిని బిడ్డని తీసుకొని ఐగుప్తుకి వెళ్తాడు. వాళ్ళు ఉన్న చోట నుంచి చూస్తే 300 మైళ్ళు అనమాట. తర్వాత అక్కడ కూడా ఆయన వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషిస్తాడు. తర్వాత దేవుడు మరలా మాట్లాడతారు ఐగుప్తులో ఉన్నప్పుడు 2:19, మత్తయి 2:19, బిడ్డను చంపాలనుకున్న హేరోదు చనిపోయాడు కనుక తల్లిని బిడ్డను తీసుకొని తిరిగి ఇజ్రాయెల్ దేశానికి రమ్మన్నప్పుడు దేవుడు చెప్పినట్లుగానే చేస్తాడు. సైలెంట్ వర్కర్ ఆయన, ఎక్కడ ఆయన మాట్లాడినట్లు లేదు, కానీ ఆయన గురించి నీతిమంతుడు అని మత్తయి సువార్త 1:19లో ఉంటుందన్నమాట. నీతిమంతులంటే దేవుని యొక్క స్వరాన్ని విని దేవుని చిత్తం చేసేవాళ్ళు, బైబిల్ గ్రంథాన్ని చదువుకొని దేవుని చిత్తం చేసేవాళ్ళు, దేవుడు చెప్పినట్లుగా చేశాడు. నోవా దేవుడు చెప్పినట్లుగా ఓడను నిర్మించాడు. ఆయన ఒక్కడే నీతిమంతుడు. ఆదికాండం 6లో, ఆ తర్వాత 7:1లో కూడా ఉంటుందన్నమాట. దేవుడు చెప్పినట్లుగా మోషే దేవుడు చెప్పినట్లుగా చేశాడు. మోషే అహరోన్లు దేవుడు చెప్పినట్టుగా చేశారు. నిర్గమకాండంలో 17 సార్లు ఉంటుందన్నమాట. అబ్రహామును ఇలా వచ్చేయన్నప్పుడు దేవుడు చెప్పినట్లుగా అబ్రహాం వచ్చేశాడు. వాళ్ళు ఉంటున్న వాళ్ళ నాన్నతో ఉంటున్నాడు. హూరు, మెసొపొటేమియాలో హూరు అనే చోట, అక్కడి నుంచి ప్రయాణం చేసి హారాన్, అక్కడి నుంచి షెకెం కానా దేశానికి వస్తాడనమాట. వెంటనే దేవుడు చెప్తారు, నేను చెప్పినట్లుగా నువ్వు వచ్చావు కాబట్టి ఈ దేశాన్ని, కానా దేశాన్ని నీ పిల్లలకి వారసత్వ భూమిగా నేను ఇచ్చేస్తాను. దేవుడు వాగ్దానం చేస్తారు. యెహోషువ కాలంలో అది జరుగుతుందన్నమాట. దేవుడు చెప్పినట్లుగా మనం చేయాలండి. అలా యోసేపు చేస్తారు. ఆయనని జ్ఞాపకం చేసుకొని ఈరోజు భర్తలందరూ ఒక నమ్మకమైన భర్తగా మీ భార్యల విషయంలో ఉండండి. పెళ్లి రోజు వాగ్దానం చేశారు, నమ్మకంగా ఉండండి. అలాగే దేవుని కుమారుడు ఎవరి చేతిలో పెంచబడాలి, ఎవరు తండ్రిగా ఉండాలి, ఈ లోకపు తండ్రి. మరి జోజప్ప గారు యోసేపుని పరలోక తండ్రి నిర్ణయిస్తాడు. ఎంత చక్కగా పెంచుతాడండి. దేవుడు అంటే పరిశుద్ధుడు. మరి ఆ పరిశుద్ధుడిని పెంచడానికి తగిన పరిశుద్ధత యోసేపుకి మరియ తల్లికి ఉండాలి. పరిశుద్ధమైన వాతావరణంలో యేసు ప్రభు పెంచబడతారనమాట. అలా మనం నమ్మకమైన ఒక తండ్రిగా పిల్లలకి వాక్యాన్ని బోధించాలండి. మీరు లూకా 2లో చదివితే 51, 52 యేసు ప్రభు తన తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించాడు. 30 సంవత్సరాలు విధేయించాడు. వడ్రంగి తండ్రికి వడ్రంగి పని చేశాడు. వాళ్ళ అమ్మకి విధేయించాడనమాట. అందుకే ఆయనని వడ్రంగి కుమారుడా అని పిలిచారు. దేవుని కుమారుడుగా గుర్తించలేకపోయారు. ఎవరి మనోనేత్రాలు చీకటిలో ఉంచబడ్డాయో, సైతాను మూసేశాడో వాళ్ళు యేసు ప్రభుని చూడలేకపోయారు. మెస్సయ్యగా అపోస్తులు చూస్తారు, సమరీయులు కూడా చూస్తారు. ఆయన లోకరక్షకుడని మాకు తెలుసు అంటారు సమరియా స్త్రీతో యోహాను 4:42లో. 2 రోజులు యేసు ప్రభు వాళ్ళతో ఉన్న తర్వాత మాకు వాస్తవంగా తెలుసు ఈయన లోకరక్షకుడు అని. కానీ ప్రధాన అర్చకులు కానీ పరిసయ్యులు యేసు ప్రభుని వడ్రంగి కుమారుడు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి వడ్రంగి పని చేసి ఉంటాడు. నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్ళ ఇంట్లో చైర్ రిపేర్ చేయాలంట, వాళ్ళ ఇంట్లో బెంచ్ రిపేర్ చేయాలంట, తలుపు పాడైపోయిందంట. అలాగే చేశాడండి, విధేయత చూపించాడు. ఈ లోకపు తండ్రికి దేవుని కుమారుడు, దేవుడు ఆయన ద్వారా సమస్తాన్ని చేశారు. కానీ ఈ లోకపు తండ్రి ఒక రాజు కాదండి, వడ్రంగివాడు. కానీ ఆయనకు విధేయత కలిగి జీవించారు. కనుక ఇంకా నెక్స్ట్ లూకా 2:52లో ఏముంటుందంటే, యేసు ప్రభు ప్రాయంలో పెరిగి జ్ఞానంలో పెరిగి దేవుని దయలో ప్రజల దయలో వర్ధిల్లారు అని చెప్పి రాయబడి ఉందన్నమాట. ప్రాయం అంటే వయసు ప్రకారం 5-10 సంవత్సరాలు అట్లా వయసు ప్రకారం పెరుగుతున్నాడు. జ్ఞానంలో పెరిగాడు. ఏ జ్ఞానం అండి? దేవుని యొక్క జ్ఞానం అన్నమాట.
దేవుని దయలో, ప్రజల దయలో వర్ధిల్లాడు. అందుకే యేసుప్రభు బాప్తిస్మం తీసుకొని నీటి నుంచి వెలుపలికి వచ్చి ప్రార్థించుచుండగా పరలోకం తెరవబడింది. పరిశుద్ధ ఆత్మ ఆయన మీదకి పావురం రూపంలో వచ్చారు. పరలోక తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. ఎప్పుడు కూడా తన ఈలోకపు తల్లిదండ్రులకు విధేయించాడు. బాప్తిస్మం అంటే, నానా నేను నా సొంత చిత్తానికి మరణించి నీ చిత్తం చేయడానికి నన్ను సమర్పించుకుంటున్నాను. అదే అన్నమాట బాప్తిస్మం అంటే. ఈ శరీరం మరణించాలండి. ఈ శరీరంలో పుట్టే కోరికలన్నీ సమాధి చేయాలన్నమాట. అలా యోసేపు ఒక నమ్మకమైన భర్తగా, ఒక నమ్మకమైన తండ్రిగా తన బాధ్యతలు తాను నిర్వర్తించాడు. అలాగే కష్టపడి వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషించుకున్నాడు. ఆయనని మనం మాదిరిగా తీసుకోవాలండి. ఆ కుటుంబాన్ని మనం మాదిరిగా తీసుకోవాలి. ఆ తర్వాత దావీదును ఒకసారి మనం చూద్దామండి. దావీదు గొర్రెలు కాస్తూ ఉన్నాడు. 1 సమూయేలు గ్రంథంలో 16వ అధ్యాయంలో దావీదును గురించి రాయబడి ఉంటుంది. అది బెత్లెహేం అన్నమాట. క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం బెత్లెహేంలో ఆయన ఈషాయి అనే గొర్రెల కాపరికి 8వ కొడుకుగా పుడతాడు. తెలివి లేని వాడని వాళ్ళ నాన్న ఈషాయి గొర్రెలు కాయడానికి పంపిస్తాడు. నమ్మకంగా గొర్రెలు కాస్తాడండి దావీదు. ఎంత నమ్మకం అంటే ఆయన వాళ్ళ అన్నయ్యల దగ్గరికి యుద్ధం జరుగుతూ ఉంటుంది అనమాట. 1 సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో ఒకవైపు ఫిలిస్తీన్లు, ఒకవైపు ఇజ్రాయెల్ ప్రజలు అనమాట. ఈలా అనే వ్యాలీలో, సింధూరపు లోయలో ఫిలిస్తీన్ల వైపు పెద్ద గొల్యాతు ఉంటాడు. 40 దినాల నుంచి సవాల్ చేస్తున్నారు, మీలో నుంచి ఒక్కరిని ఎన్నుకొని పంపించండి, నేను అతనితో యుద్ధం చేస్తానని అనమాట. అప్పుడు చూడండి దేవుని యొక్క ప్రణాళిక. 16వ అధ్యాయంలో దేవుడు సమూవేలు ప్రవక్తను పంపించి దావీదుని తైలపు కొమ్ముతో తైలం పోసి అభిషేకిస్తాడండి ఇజ్రాయెల్ ప్రజలకి రాజుగా. అప్పుడు పరలోకం నుంచి దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకి దిగివచ్చి దావీదుతో ఉండిపోయింది అని వ్రాయబడుతుంది అనమాట. తైలము పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా ఉంటుందండి. ఆ పరిశుద్ధాత్మని పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దావీదుని యుద్ధభూమికి తీసుకొని వెళ్ళి గోలియాతు ముందు నిలబెడుతున్నాడు అనమాట. అప్పుడు గోలియాతుని ఆయన చంపేస్తాడు. తర్వాత సైన్యాధికారి అయిపోతాడనమాట. తర్వాత సౌలు చాలా చాలా కష్టపెడతాడు. ఎంత కష్టపెడతాడండి, ఎక్కడ గుహల్లో దాక్కుంటాడు. ఆ గుహలు కూడా మల విసర్జనకి వాడే గుహలు అనమాట. అప్పుడు సౌలు కూడా అక్కడికి వస్తాడు, కానీ ఆ సౌలుని తాకడు దావీదు. ఎన్ని శ్రమలు, 13 సంవత్సరాలు, 30 సంవత్సరాలకి రాజు అవుతాడు. అయితే ఆ గొలియాతుని చంపడానికి వెళ్లే ముందు సౌలుతో అంటాడు, నాకు ఆ సింహాల మీద ఎలుగుబంట్ల మీద జయమిచ్చిన దేవుడు గోలియాతు మీద కూడా నాకు జయమిస్తాడు, యుద్ధం యావేది అంటాడనమాట. అంటే వాళ్ళ నాన్న గొర్రెలు కాచేటప్పుడు సింహాలు వచ్చినప్పుడు ఒకసారి ఒక గొర్రె పిల్లని సింహం మింగుతుందండి. అంటే ఇట్లా పట్టుకుంటుంది, ఇట్లా ఆ సింహాన్ని ఇట్లా మరి నోరు తెరిచి దాన్ని చీల్చి ఆ సింహం నోట్లో నుంచి గొర్రె పిల్లని కాపాడతాడు. అప్పుడు ఎవ్వరు చూడరండి. ఆయన ఒంటరిగా మైదానంలో గొర్రెల్ని కాస్తున్నాడు. మా నాన్న అన్నయ్యని చదివిస్తున్నాడు, నన్నేమో ఇలా గొర్రెల్ని కాయడానికి పంపించాడు, గొర్రెలకి ఏమైతే కానీ అని అనుకోలేదు. సింహంతో పోరాడుతున్నాడు చిన్న పిల్లవాడు. అంటే ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాడండి. దేవుడు మన రహస్యమైన పనులు చూస్తారు తెలుసా, మనుషులు చూసేటప్పుడు కాదు. ఇంత ఒక గొర్రె పిల్ల కొరకు ప్రాణాలకి తెగించి సింహంతో పోరాడి గొర్రె పిల్లని కాపాడుతున్నాడు. కనుక చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్నాడు కనుక గొప్ప విషయాల్ని నేను అప్పగిస్తానని ఇజ్రాయేల్ ప్రజలకి కాపరిగా దేవుడు దావీదుని నియమిస్తారండి. ఆయన చాలా నమ్మకంగా పనిచేశాడు. 2 సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 5లో చూస్తే దావీదు ప్రజల్ని చక్కగా నీతి న్యాయాలతో పరిపాలించి న్యాయాన్ని కాపాడాడు అని రాయబడి ఉందండి. ఒక అధికారి న్యాయాన్ని కాపాడాలండి. పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా చూడాలి, పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి. అలా పరిపాలిస్తాడనమాట దావీదు. చిన్న విషయాల్లో మీరు నమ్మకంగా ఉన్నారు. మనం కూడా ప్రతి చోట, మీరు ఒక స్కూల్లో పనిచేస్తున్నారా, ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారా, నమ్మకంగా పనిచేయండి. డబ్బు విషయంలో కూడా నమ్మకంగా ఉండండి. లూకా సువార్త 16 మీరు చదివితే 10, 11 వచనాలండి. దేవుడు నాతో కూడా మాట్లాడారనమాట. చూడండి, మీరు స్వల్ప విషయాల్లో నమ్మదగిన వారుగా ఉంటే మీరు గొప్ప విషయాల్లో కూడా నమ్మదగిన వారుగా ఉంటారు. నమ్మకంగా ఉన్నాడు దావీదు, అర్థమవుతుందా? అలా అందువల్ల దేవుడు ఆయనని రాజుని చేశారు. ఎవరు చూడలేదండి, ఆయన గొర్రెలు కాచేటప్పుడు ఎవరు చూడలేదు, కానీ మంచి కాపరిగా కాపాడాడు. అందువల్లనే దేవుణ్ణి అడుగుతున్నాడు, నువ్వు నన్ను మంచి కాపరిగా కాపాడయ్యా, పచ్చిక గల చోట్ల నన్ను నడిపించు. అలా గొర్రెల్ని నడిపించాడనమాట. శాంతికరమైన జలంలో యొద్దకు నన్ను నడిపించు ప్రభా అని అంటాడు. అంత నమ్మకంగా ఉంటాడు. యోసేపు కూడా అంత నమ్మకంగా పోతీఫర్ దగ్గర ఒక బానిసగా డబ్బు విషయంలో నమ్మకంగా ఉంటాడు. లూకా 16:10, 11 ఏం చెప్తున్నారంటే, మీరు చిన్న పనిలో చిన్న విషయాల్లో నమ్మకంగా ఉంటే గొప్ప వాటిలో కూడా నమ్మకంగా ఉంటారు అని. నెక్స్ట్ ఏం చెప్తున్నారు చూడండి, మీరు మీ సొంత డబ్బు విషయంలో నమ్మకంగా లేకుండా ఉంటే మీ సొంత విషయాల్లో మీది కాంది మీకు ఎవరు ఇస్తారు? మీరు ఒకవేళ ఇంట్లో ఉన్నారేమో, ఒక భర్తగా, భార్యగా, కొడుగ్గా నమ్మకంగా ఉంటున్నారా?
పని చేసే చోట మీరు నమ్మకంగా ఉన్నారా? 8 గంటలు పని అంటే టైంకి వస్తున్నారా? పని చక్కగా చేస్తున్నారా? మీరు టీచర్ అయితే టీచర్గా, పిల్లలు వస్తారు 8:30 అంటే పిల్లలకంటే మనం కొంచెం ముందు క్లాస్లో ఉండాలి కదండి, ప్రిపేర్ అయ్యి చెప్పాలి కదా. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో యేసు ప్రభు యొక్క చివరి ప్రసంగం అండి. 5 ప్రసంగాలు ఉంటాయి మత్తయి సువార్తలో యేసు ప్రభు చేసినవి, తప్పకుండా చదువుకోవాలి. మత్తయి 5, 6, 7 కొండ మీద ప్రసంగం, మొదటి ప్రసంగం అన్నమాట. రెండోది మత్తయి 10లో ఉంటుంది, శిష్యులకి మాత్రమే ఆదేశాలు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. దేవుని సేవ చేశారు యేసు ప్రభు శిష్యులుగా ఉన్నవాళ్ళు ఎలా ఉండాలి అని చెప్పి. తరువాత 13వ అధ్యాయం అన్నమాట. అక్కడ దేవుని యొక్క రాజ్యం గురించి చెప్తారు. దేవుని రాజ్యం అంటే యేసు ప్రభువే. దేవుని యొక్క రాజ్యం చిన్న అవగింజలాగా ఉంటే తర్వాత మహావృక్షం అవుతుంది. మదర్ తెరీసా తల్లిని తీసుకోండి, లేకపోతే ఏ కాంగ్రిగేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా విన్సెంట్ డీపాల్ గారు, లేకపోతే డాన్ బోస్కో గారు, ఎవరిని స్టార్ట్ చేసి చిన్నగా స్టార్ట్ అవుతుంది, తర్వాత మహావృక్షం అయిపోతుంది. తర్వాత 18వ అధ్యాయంలో 4వ ప్రసంగం సోదర ప్రేమని గురించి చెప్తారు. ఎలా ఒకరినొకరు క్షమించుకోవాలి, ఎలా కరెక్ట్ చేయాలి. చివరి ప్రసంగం దేవాలయంలో ఉంటుందండి. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో ఉంటుంది, 21వ వచనం నుంచి, ఆ తర్వాత 23 నుంచి. తర్వాత ఆ దేవాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓలివ కొండ మీద ఇంకా శిష్యులకి చివరి ప్రసంగం అన్నమాట. మత్తయి 24, 25 ముఖ్యమైనవండి. మత్తయి 24లో యుగాంతపు సూచనలు అన్నమాట, signs of the end times. ఇప్పుడు యేసు ప్రభు రెండో రాకడ ముందు ఏం జరుగుతుంది, ఇప్పుడు జరిగేవన్నీ యుద్ధాలు కావచ్చు, రోగాలు కావచ్చు, మనుషుల్లో దైవభీతి లేకుండా, కాన్షియన్స్ లేకుండా, ఇవన్నీ యేసు ప్రభు చెప్పిన. పరిశుద్ధాత్మ లేని వాళ్ళు ఈ విధంగా ప్రేమ చల్లారిపోతుంది, భార్యలకి భర్తలకి ద్రోహం చేస్తారు, పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించరు. పరిశుద్ధాత్మ లేకుండా సైతాను పుత్రుడు యాంటీ క్రైస్ట్ ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది అన్నమాట. తర్వాత 25లో ఆయన ఇంకేం చెప్తారంటే 10 మంది కన్యకలు అన్నమాట. 5గురు దగ్గర దీపాలు ఉన్నాయి, నూనె ఉంది. 5గురు దగ్గర దీపం ఉంది, నూనె లేదు. దీపం అంటే వాక్యము, నూనె అంటే ప్రేమ అన్నమాట. ప్రేమ ఉన్నవాళ్ళు యేసు ప్రభుతో వెళ్ళిపోతారనమాట. అదే చివరి దాంట్లో కూడా చెప్తారు, ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టిన వాళ్ళు, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చిన వాళ్ళు పరలోకానికి యేసు ప్రభు తీసుకెళ్తారు, వాళ్ళ నీతిమంతులు అంటారనమాట. అయితే దానికి మధ్యలో ఇంకొకటి చెప్తారండి. ఒక వ్యక్తి దూర ప్రయాణం చేస్తూ వెళ్తూ తన ఆస్తిని సేవకులకి ఇచ్చాడు అని. ఆ వ్యక్తి ఎవరంటే యేసు ప్రభువే.
పరలోకానికి వెళ్ళేటప్పుడు తన సేవకులకు అన్నమాట తన ఆస్తి అంటే గొర్రెల్ని అప్పగించి వెళ్ళిపోయాడు. ఒకరికి 5 వరహాలు, ఒకరికి 2, ఒకరికి 1. తర్వాత ఇప్పుడు తిరిగి వస్తారు. ఇప్పుడు రెండో రాకడలో వచ్చినప్పుడు ఏం చేశావు, నేను నీకు ఇంత టాలెంట్ ఇచ్చాను కదా జసింత అని అడుగుతారు కదా. అప్పుడు 5 ఇచ్చిన ఆయన, అయ్యా నేను కష్టపడి ఇంకొక 5 సంపాదించాను. అప్పుడు ఏమంటారో మీరు జాగ్రత్తగా వినండి. మత్తయి 25:21 అండి. మంచిది, నువ్వు నమ్మకమైనటువంటి సేవకుడవు, చిన్న విషయాల్లో శ్రద్ధ వహించావు కనుక నీకు గొప్ప విషయాల్ని నేను అప్పగిస్తాను. నీ యజమానుని ఆనందంలో పాలు పంచుకో. యేసు ప్రభు చెప్తున్నారు గొప్ప విషయాలు. యేసు ప్రభు మేఘాల్లో వచ్చిన తర్వాత ఈ సేవకులందరికీ ఆయన తిరిగి వచ్చి భూమిని పరిపాలిస్తాడు 1000 సంవత్సరాలు. అప్పుడు ఒకరికి ఒక దేశం, ఒక పట్టణం అవన్నీ ఇస్తాడనమాట. నీవు ఉత్తముడవు, నమ్మిన సేవకుడవు, నమ్మిన బంటు అని చెప్తున్నారనమాట. 2 వరహాలు ఇచ్చిన ఆయనతో కూడా అదే చెప్తారు. ఒక్క వరహ ఇచ్చిన ఆయన ఏమంటాడంటే, నువ్వు విత్తనాలు వేయని చోట పంట కోస్తావు, అందుకనే నీవు ఇచ్చినటువంటి ఆ వరహాన్ని అంటే తాలెంతు భూమిలో పెట్టాను. మీకు మనందరికీ టాలెంట్స్ ఇచ్చారండి దేవుడు, ప్రతి ఒక్కరికి ఇచ్చారు. దాన్ని మనం ఏం చేయాలి? దాన్ని మనం ఉపయోగించాలన్నమాట. సోమరులుగా ఉండొద్దు. ఈ సోమరి అయిన ఆయన ఏమంటాడంటే, భూమిలో పాతి పెట్టాను, నేను తెచ్చి మళ్ళీ నీకు ఇచ్చేస్తా అంటే, నేను నాటని చోట, విత్తనాలు వేయని చోట పంటకు వస్తాను అంటున్నావు కదా, మరి అట్లాంటప్పుడు నువ్వు దాన్ని వడ్డీకి ఇస్తే కొంచెం వడ్డీ కొంచెమన్నా వచ్చేది కదా. ఓరి సోమరి దుష్ట సేవక అని చెప్పి ఆ సేవకులకి చెప్తాడు. ఇతన్ని కాలు చేతులు బంధించి చీకటి గదిలోనికి త్రోసేయండి, అక్కడ ఏడ్చుట పండ్లు కొరుకుట ఉంటుంది. దొంగతనాలు చేసిన వాళ్ళు, వ్యభిచారం చేసిన వాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, విగ్రహారాధకులు మాత్రమే కాదండి నరకానికి వెళ్ళేది, సోమరులు అన్నమాట. జీతం తీసుకొని పని చేయకపోతే దాన్ని దొంగతనం అంటారు. ప్రతి పైసా మీరు తీసుకునేది మీరు పని చేయాలండి. పని కావాలి అని అడుగుతారు, మరి దొరికిన తర్వాత పని చేయాలి కదా. ముగించే ముందు కొలొస్సీ 3వ అధ్యాయంలో 22 నుంచి 25 వరకు అక్కడ దేవుడు చెప్తున్నారు, దాసులారా మీరు మీ యజమానుడు చూస్తున్నప్పుడు మాత్రమే నటించకుండా, వాళ్ళు చూస్తున్నప్పుడు పని చేయడము కాకుండా మీరు దేవునికి పని చేస్తున్నారు అనుకొని చిత్తశుద్ధితో మంచి హృదయంతో మీ హృదయాన్ని పెట్టి మీరు పని చేయండి. అదే నిజమైన ఆరాధన. Work is worship. మీరు చక్కగా పని చేయండి, ఎందుకంటే మీకు బహుమతి ఇచ్చేది మీ పనికి దేవుడే కానీ మనుషులు కాదు.
ఎవరైనా కావచ్చు, నమ్మకంగా లేని వాళ్ళు దేవుడు అందరికీ తీర్పు తీరుస్తారు, పక్షపాతం చూపించరు. మీరు ఏ పొజిషన్లో ఉన్నారో, పెద్ద పనో చిన్న పనో, ఎంత జీతం తీసుకుంటున్నారు, గంటకి మీకు ఎంత డబ్బులు, కొన్నిసార్లు ఒక్కొక్క 1000 వస్తుందండి గంటకి, అంత పని మనం చెయ్యాలి. ఆ కృపని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకి దయచేయుదురుగాక. మీరు ఎప్పుడైతే పనిలో నమ్మకంగా ఉంటారో మీ చుట్టూ ఎంతమంది దానియేలుని సింహాల బోన్లో వేస్తారు, కుట్రలు పన్ని, యోసేపుని మరి జైల్లో పెట్టించేస్తారు. దావీదు కూడా చూడండి ఎంత కష్టం అండి, సౌలు ఎంత కష్టపెడతాడు, కానీ ఆ నమ్మకంగా వీళ్ళు పనిచేశారు కాబట్టి ఆ శ్రమలన్నిట్లోంచి కాపాడతారు. పౌల్ని కూడా ఆ శ్రమలన్నిట్లోంచి దేవుడు కాపాడతారు. సింహాల నోటి నుంచి నన్ను కాపాడారని చెప్పారు. కనుక మీరు ఎలా ప్రార్థించుకోవాలంటే, ప్రభువా నేను నమ్మకంగా పనిచేయాలి, నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చావు, నేను ఎంత జీతం తీసుకుంటున్నానో నమ్మకంగా పనిచేయాలి ప్రభా. ఒక నమ్మకమైన భర్తగా, ఒక నమ్మకమైన భార్యగా, నమ్మకమైన తల్లిదండ్రులుగా, నమ్మకమైన పిల్లలుగా పని చేసే చోట, వర్క్ ప్లేస్లో మీకు మహిమ కలిగే విధంగా డబ్బు విషయంలో కానీ పని విషయంలో కానీ ఎక్సలెంట్గా ఉండేటట్లు. దానియేలు ఎక్సలెంట్గా ఉన్నాడంట. 120 మంది గవర్నర్స్లో 120 ప్లస్ ముగ్గురు అనమాట దానియేలు 6వ అధ్యాయంలో. ఈ 120 ముగ్గురులో ఎక్సలెంట్ అనమాట. అలా మనం పని చేస్తే ఎక్సలెంట్గా ఉండాలండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరెంత ఎక్సలెంట్ ప్రభా, భూమిని ఎంత అందంగా మీరు సృజించారు కదా, మేము కూడా అంత ఎక్సలెంట్గా పనిచేయాలి, మీలాగే కష్టపడి పని చేయాలి ప్రభా. మా పని వల్ల అనేకులు ఆశీర్వదించబడాలి. ఆ కృపని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ పని ఎంత ఎక్సలెంట్గా ఉండాలంటే మీ వల్ల అందరూ ఆశీర్వదించబడాలి. చూడండి, థామస్ అల్వా ఎడిసన్ బల్బుని ఆయన డిస్కవర్ చేశాడు, చాలా డిస్కవర్ చేశాడు. అందుకే ఫాదర్ ఆఫ్ ఇన్వెన్షన్స్ అంటారు. ఆ బల్బ్స్ ఉండడం వల్ల ఈరోజు నేను మీకు వాక్యం చెప్తున్నాను కదా. కనుక మీ పని వల్ల రతన్ టాటా చూడండి ఎన్ని బిజినెస్ అండి, ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. దేవునికి కావాల్సింది అదే అనండి. ఎక్సలెంట్గా పనిచేసి మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. Work is worship. God bless you. Have a blessed day.